నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nandana food and blogs channel నుంచి మాట్లాడుతున్నాను. Welcome to my channel. ఈరోజు మన వ్లాగ్లో రెసిపీ ఈజీగా చేసుకోగలిగే చిన్న రెసిపీ ఇది. ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటాము ఈ upma అయితే. ఇది ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. రకరకాలుగా చేసే ఉంటారు ఇప్పటివరకు, ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వచ్చిందండి. సుజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, దాంతో చేస్తున్నాను. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చూడండి, ఇక్కడ నేనైతే ఒక గ్లాసున్నర తీసుకున్నాను రవ్వ, సుజీ రవ్వ. ఈ గ్లాస్తో గ్లాసున్నర, ఒక గ్లాసున్నర తీసుకొని దీన్ని అయితే పక్కన ఉంచుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించుకుందాము. బాండి పెట్టుకొని దీనిని అయితే వేయించుకుందాము. ఫస్ట్ ఒక 5-6 నిమిషాలు వేయించేసుకుందాము. మీరు కావాలనుకుంటే నెయ్యి తినేవారైతే నెయ్యి కూడా వేసి వేయించుకోవచ్చు. నేనైతే నెయ్యి నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను నెయ్యి వేయకుండా మామూలుగానే వేయించేస్తున్నాను. ఇలా ఒక 5-6 నిమిషాలు వేయించేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా వేయించుకొని చేస్తే upma చాలా టేస్టీగా వస్తుంది. ఈ రకంగా చేస్తే ఆ రుచి వేరు ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్ కూడా, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, సబ్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా వేగిన తర్వాత ఒక 5-6 నిమిషాలు ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది పక్కన ఉంచుకొని మిగతా ప్రాసెస్ చూసేద్దాము. ఇలా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొత్తగా చూసారా ఎవరైనా ఉంటే గమనించండి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి తగినంత ఆయిల్, ఈ ఉప్మాకి తగినంత ఆయిల్ వేసుకొని అది వేడైనాక ఒక స్పూను పోపు గింజలు వేసుకొని వేసి చిటపడమన్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు, ఒక క్యారెట్, 4 పల్లీలు. మీరు పల్లీలు ఎక్కువ తినేవారైతే ఎక్కువగా వేసుకోవచ్చు. ఇలా క్యారెట్తో చేస్తున్నాను రుచికరమైన upma. ఈ విధంగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, జీడిపప్పులు నేను 4-5 వేసాను. మీకు నచ్చితే ఇంకొన్ని కూడా ఎక్కువగా వేసుకోవచ్చు. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, ఇందులో వేసే ఐటెం ఏదైనా సరే. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక 60-70% ఉడికిన తర్వాత టమాటా వేసుకోవాలి. ఒక్క టమాటా వేసాను. ఇలా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి టమాటా అయితే. ఇలా కనుక చేస్తే మాత్రం రుచి అమోఘంగా ఉంటుంది. ఒకసారి రుచి చూస్తే మాత్రం వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. దీనికైతే నేను చట్నీ అయితే ఏమీ పెట్టలేదు. మీరు కావాలనుకుంటే పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ అలా చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ గ్లాస్తో మనకు పోపు రెడీ అయిపోయింది. ఈ గ్లాస్తోని 4 గ్లాసులు వాటర్ వేసాను. 1.5 గ్లాసుకి 4 గ్లాసులు వాటర్ వేసాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్, ఈ చిన్న చెంచాతో 2 చెంచాలు వేసాను, సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని బాగా తెరల కాగనివ్వాలి. ఈ ఎసరంతా అయితే బాగా మసలాలి. ఈ విధంగా మసలాలి. ఒక 2-3 నిమిషాలు మసిలిన తర్వాత దీనిలో మనం వేయించి పెట్టుకున్న రవ్వ వేసుకొని ఉండలు కట్టకుండా కొంచెం ఫాస్ట్గా కలిపేసుకోవాలి. అంతే, ఈజీగా తయారైపోతుంది. 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి ఈ రెసిపీ అయితే. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. వంట రాని వారు కూడా ఈజీగా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా వంట రాని వారైనా సరే. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి, ఉండలు కట్టకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి. మీకు సపోర్ట్ ఉంటే మీరు మామూలుగా చేసుకునే పని అయితే ఒక చేత్తో పోసుకుంటే ఒక చేత్తోని ఉండలు కట్టకుండా కలుపుకోవచ్చు. నేను వీడియో తీసుకుంటూ కూడా ఉండలు కట్టకుండా కలిపేసాను. ఇలా కలిపిన తర్వాత ఈ విధంగా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలా మనకి రెడీ అవుతుంది. చూస్తేనే నోరు ఊరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సపోర్ట్ చేయండి ఛానల్కి అయితే. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మన ఛానల్కి సపోర్ట్ చేయట్లేదు చాలా వరకు, చాలా మనసుకు బాధ అనిపిస్తుంది. సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి తప్పకుండా. మరి ఒకసారి తినేద్దామా మరి? చూడండి, నేనైతే టిఫిన్ తినను దాన్ని తినేసాను ఈ upma అయితే. <laughs> అంత బాగా వచ్చిందండి. రుచి అయితే అమోఘంగా ఉంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thanks for watching.